Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ ఒక యూస్ఫుల్ వీడియో అందరికీ అయితే మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇవేంటి అని అంటే ఇక్కడ నేను చూడండి ఎలా పడితే అలా గీసేస్తున్నాను కదా మార్కర్ తోటి. ఇవి వచ్చేసరికి టైలర్స్ అందరికీ కూడా యూస్ఫుల్ అండి. మనకి ఈ మార్కర్స్ చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. పైగా వేస్ట్ అవ్వడము అట్లా ఏముండదు. అంటే చాకుతో మనం మార్క్ చేసుకునేటప్పుడు పౌడర్ లాగా రాలిపోవడము, కొన్ని కొన్ని మార్కర్స్ అనుకోండి వాష్ చేసిన తర్వాత కూడా ఆ మార్క్ చేసుకున్న లైన్స్ అవన్నీ కూడా పోవన్నమాట. కానీ ఈ మార్కర్స్ అయితే మనకి మ్యాజిక్ లాగా ఎరేజ్ అయిపోతాయండి. అంటే మనము క్లాత్ పైన మార్క్ చేసినప్పుడు కూడా ఏదైనా మిస్టేక్గా ఏదైనా మార్క్ చేసుకున్నా సరే ఇలా ఐరన్ చేసామనుకోండి ఈ గీతలన్నీ కూడా మాయమైపోతాయి అన్నమాట. చూసారా ఎంత క్లియర్గా ఎరేజ్ అవుతున్నాయో. ఈ మార్కర్స్ అయితే మనందరికీ టైలరింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అండి. ఇవి పెద్ద కాస్ట్ కూడా ఏమీ ఉండవు. చూడండి ఐరన్ బాక్స్ కూడా ఏమీ అంటుకోవన్నమాట. ఈ మార్కర్స్ ఇప్పుడు మనకి అన్ని చోట్ల అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నేను అది కూడా చూపిస్తాను. నార్మల్గా ఇప్పుడు మనం డీస్ ముక్కలు వాడతాం కదా, అవనుకోండి గీసిన తర్వాత పౌడర్ లాగా అయిపోవడము, జస్ట్ కింద పడితే విరిగిపోవడము, అట్లా చాలా వేస్టేజ్ ఉంటుంది కదా. కాబట్టి నేనైతే ఈ పాండా మార్కర్స్ అయితే యూస్ చేస్తున్నానండి. మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్టు తీసుకొచ్చానమాట. గార్మెంట్ చాక్ అండి ఇది. అంటే గార్మెంట్స్ అంటే మనకి క్లాత్స్ పైన వాడుకునే చాక్ పీసులు అనమాట. ఇది మనకి బాక్స్ వచ్చేసరికి దగ్గర దగ్గర మీకు అమెజాన్లో కూడా ఉంటుందండి. నేను దానికి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద ఇస్తాను, కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అదే మీకు ఇది నార్మల్గా టైలరింగ్ మెటీరియల్స్ మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి చోట్లైనా సరే ఇలా మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని ఇలాంటి చాక్ పీసులు కావాలని అయినా సరే తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి బయట షాపుల్లో అయితే 150 దగ్గర నుంచి 170, 180 అలా మనకి సేల్ చేస్తున్నారనమాట. లోపలైతే ఇలా ఉంటుందండి. ఇవి మనకి ఎక్కువ కూడా వేస్ట్ అవ్వట్లేదు, కింద పడినా జస్ట్ విరిగినా కూడా విరిగిన ముక్కల్ని మనం యూజ్ చేసుకునేలాగే ఉంటున్నాయి. అంటే పౌడర్ పౌడర్ లాగా అట్లా ఏం అవ్వవు అనమాట. ఎలాగంటే ఒక వ్యాక్స్ ఉంటుంది చూసారా మనకి, ఆ టైప్ ఉంటుందన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగున్నాయండి, తప్పకుండా తెప్పించుకోండి మీరు కూడా. మనకి ఈ బాక్స్లో వచ్చేసరికి దగ్గర దగ్గరగా 45 సంథింగ్ ఎన్నో ఉన్నాయండి, నేను సరిగ్గా కౌంట్ చేయలేదు. ఒక బాక్స్ తెప్పించుకుంటే మనకు దగ్గర దగ్గర 6 మంత్స్ వరకు కూడా వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగా, ఇంకా మీరు కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే 1 ఇయర్ వరకు కూడా వస్తాయి. ప్లస్ ఏంటంటే మనం మార్క్ చేసుకునేటప్పుడు కూడా సన్నగా వస్తుందండి లైన్. ఇప్పుడు నార్మల్ డీస్ ముక్కలతో అనుకోండి బాగా లావుగా వచ్చేస్తుంది కదా లైన్, అది లావుగా ఉంటుంది కాబట్టి. ఈ పాండా చాక్ పీసులకు వచ్చేసరికి సన్నగా వస్తుందన్నమాట లైన్, ఇది కొంచెం పల్చగా ఉంటుంది, దానివల్ల మీకు సన్న లైన్ వస్తుంది. ప్లస్ మార్కింగ్ మనం ఏదన్నా మిస్టేక్గా చేసుకున్నా కూడా చక్కగా ఐరన్ చేసేయచ్చు. మనం వాష్ చేసినప్పుడు కూడా ఆ మార్కింగ్స్ అన్నీ కూడా పోతున్నాయండి. చాలా బాగుంది. నేను ఇది యూస్ చేస్తున్నాను కదా, మీకు కూడా యూజ్ అవుతుంది అన్నట్టు షేర్ చేశాను. కావాలంటే కింద లింక్ ఇస్తాను, అమెజాన్లో తీసుకోండి. Thanks for watching.